తెలంగాణలో నాస్తికోద్యమం ప్రచారానికి ఒక రథసారథిగా మారాడు. అట్లాగే ఈ సమాజంలో మార్పును ఆకాంక్షిస్తున్నాడు. ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి మనిషి స్వేచ్ఛగా బతకాలని, అట్లాగే ప్రకృతిలో మమేకం కావాలంటున్నాడు. అతీతమైన శక్తుల్ని నమ్మాల్సిన అవసరం లేదంటున్నాడు. అతనే పేరు చెప్పండి. నాస్తికోద్యమం, చాలామంది నాస్తికులుగా ఉన్న ఉన్నారు. నాస్తికోద్యమాన్ని ముందు తీసుకెళ్తున్న సందర్భంలో మీరు కూడా ఈ నాస్తికోద్యమాన్ని తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా ముందు తీసుకెళ్తున్న సందర్భంలో దీన్ని ఎలా ముందు తీసుకెళ్దాం అనుకుంటున్నారు? ఇంకా మీ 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 పరిధిలో ఉంది, ఎలా ముందు తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
ఆదర్శవంతమైనటువంటి భావజాలమైన, ఇంత ఉన్నతమైన విలువలతో కూడిన విషయాలైనా ప్రజలందరికీ చేరడం చాలా ముఖ్యం. నిరంతరం దానికి ప్రచారం చాలా చాలా అవసరం. కానీ ఈ సమాజంలో అజ్ఞానానికి, అసత్యానికి బాగా బాకాలూదుతూ ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము నమ్మిన సిద్ధాంతాన్ని బాగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలనేది మా ముందున్న పని. మా ముందు తరం వాళ్ళు చేసినటువంటి కరపత్రాలు, వాల్ రైటింగ్స్, పుస్తకాలు ఇవన్నీ మాకు వేసినటువంటి రాచమార్గాలు. ఇప్పుడు ఆధునికంగా సోషల్ మీడియా వచ్చింది. కొంతకాలం మీడియా కొన్ని సంపన్న వర్గాలకి లేదా కుట్రదారులకి, వ్యాపారవేత్తలకి చెప్పు చేతుల్లో ఉండే సరుకుగా మారిపోయింది. ఆ క్రమంలో ఈరోజు జోబులో ఉన్న సెల్ ఫోను ఒక పెద్ద విప్లవాన్ని తీసుకొచ్చింది. ఏది సత్యం, ఏది అసత్యం, ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు స్వార్థంతో కూడుకున్న విషయాలు చెప్తున్నారో ఇప్పుడిప్పుడే మెజారిటీ ప్రజలు ఈ సాంకేతిక విప్లవం ద్వారా సమాచార స్రవంతిలోకి వచ్చారు. కాబట్టి మేము మా నాస్తిక ఉద్యమాన్ని సోషల్ మీడియా ద్వారా, పత్రికల ద్వారా, కరపత్రాల ద్వారా, పుస్తకాల ద్వారా, సభలు సమావేశాల ద్వారా, ప్రజా చైతన్య కార్యక్రమాల ద్వారా ఎన్ని రకాలుగా అవకాశం ఉంటే అన్ని రకాలుగా ప్రజలకి సత్యం చేరవేయడమే లక్ష్యంగా మేము పెట్టుకున్నాము. దానికోసము Bairi Naresh అనే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి నడిపిస్తున్నాము. అనేక పత్రికలకి వ్యాసాలు రాస్తూ ఉన్నాము, టీవీ ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తున్నాము. ఆ క్రమంలో ఎక్కడ పది మంది గుమిగూడినా ఏది సత్యం, ఏది అసత్యం, ఏది నిజం, ఏది అబద్ధం అని ఆలోచించేటువంటి చర్చలు పెడతా ఉన్నాం. ఆ క్రమంలో మేము ఈ భావజాలాన్ని ముందుకు తీసుకురావడం కోసం మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఎంఎన్ఎస్ని ప్రారంభించాము. అలాగే విద్యార్థి విజ్ఞాన వేదిక అనే విద్యార్థి విభాగాన్ని, అంతేకాకుండా ప్రత్యామ్నాయ సాంస్కృతిక పండుగలని మేము క్రియేట్ చేస్తున్నాము. మహానుభావులు చూపినటువంటి మార్గంలో ముందుకు వెళ్తూ వాళ్ళ జయంతులు, వర్ధంతులు, సైంటిస్టుల యొక్క పుట్టినరోజులు, వాళ్ళ ఆవిష్కరణలు ప్రధానంగా చేసుకొని మానవాళందరికీ ఉపయోగపడ్డ విషయాల మీద ప్రజలు దృష్టి కేంద్రీకరించే దిశగా మేము మా ప్రయత్నం చేస్తున్నాం.
ఆ క్రమంలోనే ఇక్కడ ట్రోల్ అనే అంశం అంటే చైతన్యవంతులందరినీ, సమాజాన్ని ఆలోచింపజేసే వ్యక్తులందరినీ కొంతమంది మూకదాడులు, పెయిడ్ ఆర్టిస్టులు, బాధ్యత లేని వ్యక్తులు ఒక మాటతో ఆ టాపిక్ని డైవర్ట్ చేయటం, ఆ పని చేసే వారిని కించపరచటం, మహిళలు చైతన్యవంతులై ముందుకొస్తే వాళ్ళని అడ్డుకోవడం, ఎవరైనా ఈ సమాజంలో అందరూ తప్పును ఒప్పని నమ్ముతున్నప్పుడు సత్యాన్ని సత్యంగా చెప్పే వాళ్ళని కావలసుకొని ట్రోల్ చేస్తూ, అవమానిస్తూ, వాళ్ళ వేగాన్ని తగ్గించడము, టాపిక్ను డైవర్ట్ చేయడము, సంచలనాలు క్రియేట్ చేయడము లాంటివి చేస్తున్నారు. దానిపై జరిగేటువంటి ప్రజాస్వామిక రచయితల వేదిక సందర్భంగా ఇక్కడ ఏకమైన కవులు, గాయకులు, రచయితలని మూఢనమ్మకాల అంశంపై దృష్టి పెట్టండి అని రిక్వెస్ట్ చేయడం కోసం వీడికి రావడం జరిగింది.
అంటే మీరు ప్రధానంగా అంటే పెరియరు నాస్తిక ఉద్యమం అనగానే పెరియరు గుర్తొస్తారు. ఈ తెలుగు రాష్ట్రాలలో ప్రధానంగా ఈ యొక్క ఉద్యమాన్ని ముందు తీసుకెళ్ళటం కోసం ఒక సాంస్కృతిక, మీరు అన్నారు ఇంతకుముందే, ఒక ప్రత్యామ్నాయ సంస్కృతిని కూడా మేము చేయబోతున్నామని అన్నారు. అంటే ఇట్లాంటి ఒక పెద్ద ఏజెండాలు ముందు తీసుకెళ్తున్నారు, వీటిని మీరు చేయగలుగుతారని నమ్మకం ఉన్నదా? అసలు అట్లాంటి ప్రయత్నాలు ఏమైనా ప్రారంభించారు అసలు?
చాలా స్పష్టత మాకుంది, చాలా క్లియర్గా నమ్మకం ఉంది. మేమే వాటిని ఫలితాలను కళ్ళారా చూడగలమనే నమ్మకం కూడా మాకుంది. వందల సంవత్సరాల క్రితము ఒకరు నాటిన మొక్కని పెరిగి పెద్దగా అయిన తర్వాత వాళ్ళ తర్వాత తరాల వారు ఆ ఫలాలని తింటారనే నమ్మకం నానుడి ఉండేది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి హైబ్రిడ్ టెక్నాలజీలో ఈ ఏట మొక్క నాటితే రెండు మూడేళ్లలోనే ఫలాలు వచ్చి నాటిన వ్యక్తే తినే కాలంలో మనం ఉన్నాము. ఒకప్పుడు ఒక సమాచారం మరో చోటికి వెళ్ళడానికి మనిషి ప్రయాణించాల్సి వచ్చేది, ఇప్పుడు టెక్నాలజీ ప్రయాణిస్తుంది. కాబట్టి మా ముందు తరం ఎంతోమంది నాస్తిక, హేతువాద, మానవవాద, భౌతికవాద, స్వేచ్ఛ పిపాసులు, గతితార్కిక భౌతికవాదంతో పనిచేసిన వాళ్ళు, కమ్యూనిస్టులు, అంబేద్కరిస్టులు, బుద్ధిస్టులు, చార్వాక, లోకాయత, జైన బౌద్ధులంతా కూడా తరాలు తరాలు కష్టపడ్డారు. కానీ ఇప్పుడు క్షణాల్లో సమాజాన్ని చేరే అవకాశం ఉంది. కాబట్టి నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ జెండాను ఎత్తుకున్నాను. ఈ మధ్య ఒక సంఘటనని మూకదాడులు చేస్తూ సంచలనం చేయడం వల్ల ఎక్కువ మందికి చేరుకున్నాము. కానీ ఈ ముప్పై ఏళ్ళలో ఎంతో మార్పు.